హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు నేను పల్లి ఉండలతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా పల్లి ఉండలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, పిల్లవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారనమాట. అందుకోసమే ఇక్కడ పర్ఫెక్ట్ కొలతలతో నేను చూపించబోతున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఇక్కడ 1 కేజీ పల్లీలను అయితే తీసుకున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించి ఒక ప్లేట్లకైతే తీసుకోవాలండి. ఇంకా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి కానీ రోజుకొక పల్లి ఉండ తింటూ ఉంటే ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా సరే అది రికవరీ అవుతుంది అనేసి అయితే చెప్తారు కదా. అందుకోసమే నేను ఇక్కడ పర్ఫెక్ట్ కొలతలతో మీకు చూపిద్దామనేసి అయితే చేస్తూ ఉన్నాను. అయితే ఈరోజు ఎందుకు చేస్తూ ఉన్నామంటే మా వేణు చెల్లెలు అయితే ప్రెగ్నెంట్, తను అడిగింది అనేసి అయితే చేస్తూ ఉన్నామండి. ఇంకా వేయించిన గింజలను అయితే ఇలా ఆరబెట్టేసి నేనైతే చేత్తోనే గింజల్ని మెదుపుకుంటూ ఉన్నానండి. ఇలా చేత్తోనే అన్నీ మెదుపుకున్న తర్వాత గింజలు సపరేటు పొట్టు సపరేటు చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి చేత్తోనే ఎలా మెదుపుకున్నాను అనేసి. ఇంకా పొట్టంతా సపరేట్ చేసుకోవడానికి బయటకు అయితే తీసుకువెళ్ళిపోయామండి. ఇంకా సపరేట్ చేసి ఇలా అయితే ఉండింది. ఇంకా ఫ్లేవర్ కోసం ఇలాచీని కాస్త చక్కెరనైతే మిక్సీ జార్లకు వేసుకొని పౌడర్ చేసుకున్నాము. ఇంకా 1 కేజీ పల్లీలకి 1 కేజీ బెల్లం అయితే తీసుకున్నామండి. ఇంకా పౌడర్ చేసి ఇలా పాత్రలకైతే వేసుకున్నాను బెల్లంని. ఇంకా ఇందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా పాకం అయితే వచ్చిందండి. ఇంకా బెల్లంలో ఏదైనా ఉంది అంటే వేరే పాత్రలకైతే ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే ఈ బెల్లంలో అయితే ఏమీ లేవు కాబట్టి నేను ఇందులోనే ఉంచేసుకుంటూ ఉన్నాను. ఇలా గుంతలు పడుతూ ఉంది కదండి. మన గుడ్డి గుర్తు ఏంటి అంటే చిన్న చిన్న గుంతలు పోయి పెద్ద పెద్ద గుంతలు వచ్చింది అంటే మనకు పాకం వచ్చినట్టే. అది ఎలాగనేసి అయితే ఈ వీడియోలో ఇప్పుడు చూడండి. ఇలా పెద్ద పెద్ద గుంతలు పడుతూ ఉందంటే పాకం వచ్చినట్టే అండి. ఇప్పుడు ప్లేట్లకు వేసుకొని చూపిస్తాను చూడండి. ఇలా మనకి ఉంటకొచ్చి ప్లేట్లకు ఇలా వేస్తే టంగని సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ వస్తే మనకి ముదురు పాకం వచ్చినట్టే. చూడండి, ఇలా ఉంటుకొచ్చి అలా వేస్తే సౌండ్ వస్తుంది. ఇప్పుడైతే వచ్చినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఇప్పుడు ఇలాచీ పౌడరు అలాగే ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలండి. అక్కడక్కడ ఎండు కొబ్బరి తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకోసమే నేను కాస్త ఎండు కొబ్బరి వేసుకున్నాను.
కొంతమంది అయితే ఇందులోకి శనగపప్పు యాడ్ చేసుకుంటారు. నేనైతే ఇక్కడ శనగపప్పు యాడ్ చేయలేదండి. నేనైతే ప్రెగ్నెంట్ తినడానికి కదా, అందుకోసమే బరీ పల్లీలతోనే చేస్తూ ఉన్నాను అన్నమాట. ఇప్పుడైతే ఇందులోకి పల్లీలు వేసి బాగా ఒక్కసారి కలుపుకోవాలండి. కొంచెం లేట్ చేసినా సరే ఉండకైతే రాదు, అందుకోసమే త్వర త్వరగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా పల్లి ఉండలు చేసేటప్పుడు ఒక్కరు కాకుండా ఇద్దరు ఉంటే త్వర త్వరగా చేసేసుకోవచ్చు, బాగుంటుంది. చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి నీట్గా కలిపేసుకొని త్వర త్వరగా ఉండలైతే పట్టుకోవాలి, లేదంటే ఆరిపోతుంది పాకం అనేది. మాకైతే ఉండలు అనేవి చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఇలా పర్ఫెక్ట్ కొలతలతో చేసుకోండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. ఎలా వచ్చాయనేసి ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఇంకా మా యశోదక్క కూతురు అయితే ప్రెగ్నెంట్ అనేసి అయితే చెప్పాను కదా, ఇంకా తను అడిగింది అనేసి ఇలా ఉండలు చేసి పంపిస్తూ ఉన్నాము. ఇంకా తను కర్జుకాయలు కూడా అడిగిందంట, అవి కూడా వీడియో పెడతానండి, మీకు నెక్స్ట్ వీడియో పెడతాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, కాస్త ఆరినా సరే చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. ఇంకా ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మా వీడియో గిన్నె మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ పెడుతూనే ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మా సైడ్ అయితే పాపం పప్పు ఉండలు లేదా షిములుంటులు అనేసి అయితే పిలుస్తారు. మీతో ఏం పిలుస్తారో కమెంట్లో చెప్పండి. బాయ్.